నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో అండి నిజంగా చాలా అంటే చాలా శక్తివంతమైన ఈజీ అయిన ఒక పరిహారం అండి. అంటే ఈరోజు అమావాస్య ప్లస్ మనకి ఆదివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి నిజంగా అండి వారాహి అమ్మవారిని తలుచుకొని ప్రతి అమావాస్యకి పౌర్ణమికి కూడా, అంతేకాకుండా పంచమి అష్టమి తిథులలో కూడా మనం పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే అండి మామూలు రోజుల్లో మనకి చేసే ఒక పరిహారానికి వెంటనే ప్రతిఫలం అనేది దక్కడానికి కొంచెం టైం అనేది పట్టవచ్చు. కానీ ఇలాంటి అమావాస్య రోజుల్లో, అమావాస్య ఆదివారం నాడు కలిసి వచ్చిన రోజుల్లో కనుక చేస్తే మనకి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ అనేది చాలా బాగా కనిపిస్తుందండి, చాలా తొందరగా కూడా కనిపిస్తుంది అనమాట. అందువల్ల అలాంటి పరిహారాలలో ఈరోజు చూడబోయే ఈ స్విచ్ వర్డ్ అండి నిజంగా చాలా శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి. ఎందువల్ల ఈరోజు స్విచ్ వర్డ్ గురించి తెలియజేస్తున్నాము అని అనేది కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మన ఛానల్లో మనం అన్ని రకాల వీడియోస్ మనం చేస్తూ ఉన్నాం, పూజలు, పరిహారాలు, ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ గురించి తెలియజేస్తూ ఉన్నాము. ఇంకా ఈ అమావ ఈరోజు అమావాస్య ఆదివారం వచ్చింది అని అంటే చాలామంది కూడా అండి నాన్ వెజ్ తిన తింటూ ఉంటారు ఇంట్లో. అలాంటి సమయాల్లో పూజలు పరిహారాలు చేయడం కష్టం కాబట్టి చాలా ఈజీగా మనం ఈ అమావాస్యని మనం ఎలా అయితే కనుక మన అవసరానికి అంటే మన కష్టాల నుంచి బయటపడడానికి మనం ఉపయోగించుకోవచ్చు అనేది కూడా మనం తెలియజేస్తూ ఉన్నాం. అందువల్ల అండి ఇలాంటి ఇప్పుడు చూపించబోయే ఈ స్విచ్ వర్డ్ అండి నిజంగా ఎలాంటి నియమ నిబంధనలు నిబంధనలు లేకుండా మనం ఉపయోగించుకోవచ్చు. అంటే ఒకవేళ నాన్ వెజ్ తినేసినా చేసుకోవచ్చు, ఒకవేళ పీరియడ్స్లో ఉన్నా కూడా చేసుకోవచ్చు. ఎందువల్ల అంటే అండి అమావాస్య అనేది మనకి నెలకి ఒక్కసారి మాత్రమే వస్తుందండి. అలా వస్తూ ఉన్న అమావాస్య రోజున చాలా వరకు కూడా మనం ఒక చిన్న చిన్న విషయాలైనా సరే మనం మిస్ అవ్వకుండా చేసుకుంటే కొంతమందికి వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. చాలామంది కూడా అనుకోవచ్చు, అక్క మీరు ఎన్నో పరిహారాలు చెబుతూ ఉన్నారు, మేము ట్రై చేస్తున్నాం, మాకు ఇంకా దక్క దక్కడం లేదు, జరగడం లేదు అని ఫీల్ ఫీల్ చేసే వాళ్ళు ఉన్నారండి. ఇంకా కూడా అక్క మాకు వెంటనే జరిగింది అని అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందువల్ల మనకి కూడా టైం అనేది కలిసి రావాలి కాబట్టి మన ప్రయత్నం అనేది మనం వదిలిపెట్టకుండా చేస్తూ ఉంటామండి. విశ్వానికి తెలుసు మనం ప్రయత్నం చేస్తున్నాము, మన కష్టాల నుంచి మనం బయటపడాలి అని ప్రయత్నిస్తున్నామన్న విషయం అనేది విశ్వానికి తెలియజేస్తే సరిపోతుందండి. నిజంగా భగవంతుడికి పూజలు పరిహారాలు చేసి ఎలా అయితే తెలియజేస్తూ ఉన్నామో అలాగే ఈ స్విచ్ వర్డ్స్ ద్వారా మనం చేయటం వల్ల విశ్వానికి తొందరగా కనెక్ట్ అవుతూ ఉంటామండి. అంతేకాకుండా ఈ అమావాస్య రోజుల్లో చేస్తే వెంటనే అండి ఆ ఎఫెక్ట్ అనేది, ఆ గ్రాటిట్యూడ్ అనేది వెంటనే తెలియచేసిన వాళ్ళం అవుతాం అనమాట. అందువల్ల విశ్వం కూడా తొందరగా రియాక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈరోజు రాత్రిలోపండి ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ని కనుక మీరు ఒకే ఒక్కసారి అండి ఒక్కసారి పేపర్ మీద రాసి అది ఎలా రాయాలి అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. ఇంక వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. అంటే స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి అని చాలామందికి కూడా ఇంకా కూడా అర్థం కాలేదు. అక్క ఇలాగా పూజల పరిహారాలతో పాటు స్విచ్ వర్డ్స్ కూడా అంత శక్తి ఉంటుందా, వెంటనే పని చేస్తాయా అని కూడా అడుగుతున్నారండి. మామూలు రోజుల్లో చేయటం కంటే స్విచ్ వర్డ్స్ కూడా మనం మామూలు రోజుల్లో ఉపయోగిస్తూనే ఉన్నాం. అలాంటి రోజులలో కంటే ఇలాగా శక్తివంతమైన అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఉపయోగిస్తే నిజంగా అండి, అక్క ఇంతకుముందు ఈ ఇలాంటి ఒక స్విచ్ వర్డ్ చెప్పారు, నిజంగానే మీరు తెల్లవారేసరి గుడ్ న్యూస్ వస్తుంది అని అన్నారు. అమావాస్య రోజు రాత్రిపూట మేము చేశాము. ఎందువల్ల అంటే అండి, ఈ ఆదివారం నాడు, ఈరోజు ఇరవై ఏడవ తారీఖు ఆదివారం నాడు ఈ అమావాస్య అనేది పూర్తిగా ఉంది కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే, చాలామంది అక్క మేము మాకు మైల్ అనేది ఉంది, మేము చేసుకోవచ్చా అన్న డౌట్ అనేది ఏం అవసరం లేదండి. ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ మన నియమ నిబంధనలు ఏమీ పాటించాల్సిన అవసరం లేదు. అందువల్ల మీరు ఏం చేస్తారు అని అంటే ఈ అలాంటి ఒక స్విచ్ వర్డ్స్ అనేది అండి నిజంగా మంత్రాల్లాగా మనకి పనిచేస్తాయండి. నిజంగా ఫారెన్లో ఉన్న వాళ్ళు ఇలాంటి స్విచ్ వర్డ్స్ని ఉపయోగిస్తారు. వాళ్ళు పూజలు పరిహారాలు ఎక్కువ చేయరు కాబట్టి చేసి ఇలాంటి స్విచ్ వర్డ్స్ని ఉపయోగించి మంచి రిజల్ట్ని పొందారు కాబట్టి వాటికి స్విచ్ వర్డ్స్ అని పేరు వచ్చాయండి. అంటే స్విచ్ వర్డ్స్ అంటే ఒక స్విచ్ వేస్తే ఎలా అయితే వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది కాబట్టి అలాంటి వాటికి అంటే వెంటనే పనిచేయగలిగే శక్తి ఉన్న విషయాలకి సెంటెన్స్ అంటే స్విచ్ వర్డ్స్ అంటే ఒక వర్డ్స్ అనేది ఇంగ్లీష్లోనే కనిపెట్టబడ్డాయండి. ఈ ఇంగ్లీష్లో కనిపెట్టే ఈ విషయాలని మనం అలాగే చెప్పాలండి. మన తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి దాన్ని మీనింగ్ కనుక్కొని అనుకోవాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. స్విచ్ వర్డ్స్ ఎలా అయితే చెప్పబడిందో అలాగే మనం అనుకోవాలండి. ఆ స్విచ్ వర్డ్స్కి అంత శక్తి ఉంటుందన్నమాట. అందువల్ల మీరు ఏం చేస్తారు అని అంటే ఇంకా ఈరోజు రాత్రిలోపు మీరు ఇప్పుడు ఎంత పనిలో ఉన్నా, ఒకవేళ బయటికి వెళ్ళాము కుదరలేదని అనుకున్నా కూడా రాత్రి పడుకునే ముందు పన్నెండు గంటల లోపు ఈ చిన్న విషయాన్ని మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా మీరు ఏం చేయాలి అని అంటే రాత్రి నిద్ర చక్కగా భోజనం చేసేసిన తర్వాత నిద్రపోవడానికి ముందుగా మీరు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. అన్రూల్డ్ అనమాట, రూల్డ్ లేకుండా అన్రూల్డ్ వైట్ కలర్ పేపర్ తీసుకోండి. ఆ పేపర్ మీద ఇప్పుడు నేను నేను చూపించబోయే ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక్కసారి రాయండి ఫ్రెండ్స్. ఇంకా అది కూడా ఆ స్విచ్ వర్డ్ అంటే రెడ్ కలర్ పెన్నుతో మీరు రాసుకోండి ఫ్రెండ్స్. ఇంకా స్విచ్ వర్డ్ ఏంటి అంటే change, adjust, point, crystal, miracle, be. మళ్ళీ చెప్తున్నానండి, ఇదంతా ఒక సెంటెన్స్ కానీ మీరు దీంట్లో ఎలా అయితే నేను చూపిస్తున్నాను అదే మీరు ఒకే లైన్గా అయినా రాసుకోవచ్చు. మీరు పేపర్ మీదే రాస్తారు కాబట్టి ఒకే లైన్గా రాసుకోండి ఫ్రెండ్స్. కొంచెం పెద్ద అక్షరాలతో రాసేటప్పుడు పేపర్ చిన్నదిగా చిన్న పేపర్ తీసుకున్నా కూడా సరిపోతుంది. మీరు రెండు లైన్స్గా కూడా అయినా సరే రాసుకోవచ్చు. Change, adjust, point, crystal, miracle, be అనే ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక్కసారి రెడ్ కలర్ పెన్నుతో ఒక్కసారి రాయండి ఫ్రెండ్స్. చాలా బోల్డ్గా రాసుకోండి. అది రాసేటప్పుడు మీరు ఏదైతే ఒక గుడ్ న్యూస్ని వినాలి అని అనుకుంటున్నారో అది ఈ విశ్వానికి గ్రాటిట్యూడ్ అంటే ఫస్ట్ ధన్యవాదములు తెలియచేయండి. ఆ కోరిక అనేది మీ దగ్గరికి దక్కినట్టుగా మీరు హ్యాపీగా ఉంటూ ఉంటున్నట్టుగా విశ్వానికి తెలియచేయండి. నాకు ఇలాగా ఒక జాబ్ జాబ్ కోసం అంటే ఒక గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తున్నాం, ఒక సెలెక్ట్ అయ్యాము, జాబ్ ప్రమోషన్ వచ్చిందని కానీ, ఒక వీసా వచ్చిందని కానీ, మీరు దేనికోసమైతే మీరు ఒక లోన్ కోసం అప్లై చేసిన వాళ్ళైతే లోన్ అనేది దక్కింది అని చెప్పి విశ్వానికి ధన్యవాదములు తెలియజేస్తూ ఫస్ట్ ఈ స్విచ్ వర్డ్ని ఒక రెడ్ కలర్ పెన్నుతో వైట్ కలర్ పేపర్ మీద మీరు రాయండి ఫ్రెండ్స్. రాసి ఆ పేపర్ని చక్కగా నాలుగు మడతలు వేసేసి మడత పెట్టేసేయండి. మడత పెట్టేసి మీరు పేపర్ని ఏం చేస్తారంటే, మీరు పడుకునే పిల్లో ఉంటుంది కదా, ఆ పిల్లో కింద, ఆ పిల్లో కవర్లో అయినా సరే పెట్టుకోవచ్చు, పిల్లో కింద అయినా పెట్టవచ్చు. కొంతమంది అంటున్నారు అక్క నేను పిల్లోనే వాడను, ఎక్కడ పెట్టాలి అని. మీరు పడుకునే బెడ్ మీద బెడ్షీట్ వేస్తారు కదండి, బెడ్ మీద బెడ్షీట్ వేస్తారు, ఆ బెడ్షీట్ కింద అయినా సరే మనకి తలకి కింద భాగంలో ఉండాలండి ఈ పేపర్ అనేది. అందువల్ల దిండు కింద పెట్టండి అని చెబుతున్నాం. అలా పెట్టిన ఈ పేపర్ నండి ఈ రోజు అంతా కూడా అమావాస్య రోజు అంతా కూడా ఇలాగే ఉంచేసేయండి. ఆ తర్వాత అంటే రేపు రేపు తెల్లవారుజామున మీరు తీసేసి ఆ పేపర్ని మీ పర్సులో ఉంచుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే చాలామందికి తెల్లవారేసరికి ఆ రోజు రేపు ఉదయాన్నే రావచ్చు Good news, రేపు రాత్రిలో Good news రావచ్చు. కొంతమందికి అక్క నాకు వన్ డే పట్టింది, రెండు టూ డేస్ పట్టింది అని కూడా అంటూ ఉంటారు. అందువల్ల ఆ Good news మీరు అనుకుని ఏది దేనికోసమైతే చేశారో ఆ Good news వచ్చేంత వరకు కూడా మీరు ఈ పేపర్ని చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి ఇది. ఆ పేపర్ని రోజు కూడా తీసి ఒక్కసారైనా సరే మీరు అనుకుంటూ ఉండండి స్విచ్ వర్డ్ని. అనుకున్న తర్వాత మళ్ళీ ఆ పేపర్ని మీ పర్సులోనే పెట్టేసుకోవచ్చండి. ఇలా చేసి చూడండి, మీ కోరిక తీరిన తర్వాత ఆ పేపర్ని మీరు మామూలుగా చించేసైనా సరే, మీరు డస్ట్బిన్లో అయినా సరే పడేసేయచ్చు, లేదంటే అయినా సరే కాల్ చేయడం అయినా సరే చేయొచ్చండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ఒక మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఇలా చేసి ఎంతోమంది అక్క ఈ స్విచ్ వర్డ్ నాకు మళ్ళీ రిటర్న్ చెప్పారండి చాలామంది, అక్క నాకు పలానా టైంలో ఈ స్విచ్ వర్డ్ చెప్పారు, మేము ఉపయోగించాము అని. అందువల్ల మీకు మళ్ళీ తెలియజేస్తున్నాను అనమాట. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.